టాస్ గెలిచి బ్యాటింగ్ ప్రారంభించిన rajasthan royals మొదట్లో నెమ్మదిగా బ్యాటింగ్ చేసింది. మొదటి మ్యాచ్లో దూకుడుగా బ్యాటింగ్ చేసిన jos butler కేవలం 5 పరుగులకే రషీద్ ఖాన్ బౌలింగ్లో క్లీన్ బౌల్డ్ అయ్యారు. ఆ తర్వాత సంజు శాంసన్తో కలిసి కెప్టెన్ రహానే దూకుడుగా బ్యాటింగ్ చేశారు. 35 బంతుల్లో 4 ఫోర్లు 2 సిక్సర్లతో హాఫ్ సెంచరీ నమోదు చేశారు సంజు. సన్‌రైజర్స్ హైదరాబాద్పై సంజుకు ఇది మొట్టమొదటి హాఫ్ సెంచరీ కావడం విశేషం. ajinkya rahane, sanju samson కలిసి 65 బంతుల్లో సెంచరీ భాగస్వామ్యం నెలకొల్పారు. 75 బంతుల్లో 119 పరుగుల భాగస్వామ్యం నెలకొల్పిన తర్వాత భారీ షాట్కు ప్రయత్నించి రహానే అవుట్ అయ్యారు. 49 బంతులు ఎదుర్కొన్న రహానే 4 ఫోర్లు 3 సిక్సర్లతో 70 పరుగులు చేసి నదీం బౌలింగ్లో మనీష్ పాండేకు క్యాచ్ ఇచ్చి వెనుదిరిగారు. bhuvneshwar kumar వేసిన 18వ ఓవర్లో 4 ఫోర్లు ఓ సిక్సర్తో కలిపి 24 పరుగులు రాబట్టాడు సంజు శాంసన్. చివరి ఓవర్లో సెంచరీ పూర్తి చేసుకున్న సంజు శాంసన్ IPL కెరీర్లో రెండో శతకం నమోదు చేశారు. bhuvneshwar kumar బౌలింగ్లో బౌండరీలతో విరుచుకుపడిన శాంసన్ 55 బంతుల్లో 10 ఫోర్లు 4 సిక్సర్లతో 102 పరుగులు చేశారు. 9 బంతుల్లో 3 ఫోర్లతో 16 పరుగులు చేసిన బెన్ స్టోక్స్ నాటౌట్గా నిలిచారు. rajasthan royals 199 పరుగుల భారీ లక్ష్యాన్ని సన్ రైజర్స్ ముందు నిలిపింది. ఆ తర్వాత హైదరాబాద్ జట్టు బ్యాట్స్మెన్ david warner రీఎంట్రీ తర్వాత ధనాధన్ ఇన్నింగ్స్తో కంబ్యాక్ ఇచ్చి rajasthan royals బౌలర్లపై వీర విహారం చేయడంతో సన్ రైజర్స్ 199 పరుగుల భారీ లక్ష్యాన్ని సైతం సునాయాసంగా చేసి విజయం సాధించింది. IPL 2019లో సన్‌రైజర్స్ హైదరాబాద్ బ్యాటింగ్ లైనప్ అద్భుతంగా రాణించడంతో రాజస్థాన్ రాయల్స్పై విజయం సాధించి పాయింట్ల పట్టికలో బోనీ కొట్టింది.